Doctor Praveen Kumar గారండి, senior scientist, National Centre for Organic Farming, Nagpur నుంచి వచ్చారు. దయచేసి వేదిక పైకి రావాల్సిందిగా కోరుచున్నాను. వీరు డాక్టర్ కిషన్ చంద్ర గారితో కలిసి పనిచేశారు. WDC waste decomposer సృష్టికర్తలో వీరు కూడా ఒకరు. చాలా మంచి వ్యక్తి. ఆయన పెద్ద ఆయన మన మధ్యలో లేకపోవచ్చు, కానీ మీలో ఆయన చూసుకుంటున్నాం మేము. డాక్టర్
అగ్రి హార్టికల్చర్ సొసైటీ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ప్రోగ్రామ్కి నిజంగా ఎంతో అభినందనీయం. మీరంతా కూడా ఈ మండు టెండలో తర్వాత ఇంతసేపు ఈ కార్యక్రమంలో ఉన్నారంటే నిజంగా ఇది ఒక వెరీ బిగ్ సక్సెస్. మీ అందరికీ కూడా big round of applause. So government of India తరపు నుండి నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, organic farming, natural farming government of India 2000 నుండి స్టార్ట్ చేయడం జరిగింది, 2000 సంవత్సరం నుండే. దాంట్లో NPOP, national programme for organic production, అంటే ఇది థర్డ్ పార్టీ సర్టిఫికేషన్ ఎక్స్పోర్ట్ కోసం ప్రారంభించబడింది. తర్వాత NPOF, national programme for organic farming, దీంట్లో మీరు పనిచేస్తున్నటువంటి national centre of organic farming 1987లో start అయింది. కాకపోతే దాన్ని రీనేమింగ్ చేసి నేషనల్ సెంటర్ ఆఫ్ ఆర్గానిక్ ఫార్మింగ్గా మార్చారు. అయితే ఈ మధ్యలో national centre for organic and natural farming కూడా దీన్ని రీనేమింగ్ చేయడం జరిగింది. సో మా యొక్క ఆర్గనైజేషన్ ద్వారా ఏం కార్యకలాపాలు చేస్తున్నామనంటే రైతులకు శిక్షణ శిబిరాలు ఆర్గనైజ్ చేయడం. మొన్న ఈ మధ్య మన చక్రపాణి గారి మరి ప్రోత్సాహంతో నిజామాబాద్లో కలెక్టరేట్లో ఒక ఫార్మర్స్ ట్రైనింగ్ ఆర్గనైజ్ చేయడం జరిగింది 100 ఫార్మర్స్కి. సో ఇట్లా మేము రీజనల్ సెంటర్, నేను ఇప్పుడు ప్రస్తుతం నాగ్పూర్లో పోస్టింగ్ ఉంది. సో దీంట్లో మాకు ఒక 15 ఫార్మర్ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఆర్గనైజ్ చేస్తున్నాం అక్రాస్ ఛత్తీస్గఢ్. నాగ్పూర్ సెంటర్లో ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, గుజరాత్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, దాదర్ నాగర్ హవేలీ, ఇట్లా 6 స్టేట్స్, తర్వాత ఒక యూనియన్ టెరిటరీని మేము కవర్ చేస్తున్నాం. సో ఈ స్టేట్స్ అన్నింటిలో కూడా trainings free of cost, government of India నుండే దీనికి ఫండ్స్ ఉంటాయి. తర్వాత ఎప్పుడు ఎవరు మీకు organic farming పైన ఏ ట్రైనింగ్ కావాలన్నా కానీ ఫ్రీ ఆఫ్ కాస్ట్ మా టీము గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుండి నాగ్పూర్ నుండి మీ దగ్గరికి వచ్చి ట్రైనింగ్స్ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఆర్గానిక్ సర్టిఫికేషన్, ఎందుకంటే మనము ఏదైతే పండిస్తున్నామో, ఏదైతే మనము మార్కెట్లో అవైలబుల్ ఉందో అది తీసుకున్నప్పుడు, ఇందాక సార్ చెప్పిండు చక్రపాణి సార్, అల్లము, తర్వాత ఇంకా మిగతా ఆయిల్, ఇవన్నీ కూడా అడల్ట్రేషన్ అవుతున్నాయి. తర్వాత ఎవరన్నా మనకు ఆర్గానిక్ అని చెప్పి న్యాచురల్ అని చెప్తే అది సర్టిఫికేషన్ లేకుండా మనం తీసుకుంటే దాన్ని మనమే మోసపోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే మనం ప్రీమియం కాస్ట్ మనం పే చేస్తాము, కాకపోతే అది నిజంగా సర్టిఫై అయి ఉండదు. ఇక్కడ లాభకరమైన విషయం ఏంటంటే, మనము మిద్దె తోటల పంటలు మనం పండిస్తే మనం వేరే వాళ్ళకి అమ్మట్లేదు, మనమే ఉపయోగించుకుంటున్నాం కాబట్టి అప్పుడు సర్టిఫికేషన్ అవసరం లేదు. కానీ అన్ని పంటలు, అన్ని వాణిజ్య ఏవైతే ఉన్నాయో పదార్థాలు అవన్నీ కూడా మనం మిద్దె తోటల్లో పండించలేము, తగిన క్వాంటిటీలో ప్రాసెసింగ్ కూడా చేసుకోలేము. ఇమీడియట్గా కన్సంప్షన్ కోసం అయితే పనిచేస్తాయి, కానీ తర్వాత మనం ఎక్కువ నిలువ ఉంచుకోవడానికి, ఈవెన్ రైస్, ఎవరు రైస్ ఎక్కువ రైస్ పండిస్తుండ్రు, ఎవరు వీట్ పండిస్తుండ్రు, ఈ మిద్దె తోటల పైన ఎవరన్నా పండిస్తుండ్రా? తర్వాత గ్రౌండ్ నట్ ఎవరు పండిస్తుండ్రు? ఎవరు పండించట్లేదు. సో ఇట్లాంటి కమోడిటీస్ అన్నీ కూడా మనం మార్కెట్ నుంచి తీసుకోవాలి. సో వీటికి తప్పనిసరిగా సర్టిఫికేషన్ అవసరం. గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో 2 సర్టిఫికేషన్ సిస్టమ్స్ ఉన్నాయి. ఒకటి NPOP అంటే థర్డ్ పార్టీ ఎక్స్పోర్ట్ కోసం, ఇంకొకటి PGS India, participatory guarantee system for India. ఈ సర్టిఫికేషన్ సిస్టమ్ ఉంది. ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒక పోర్టల్ లాంచ్ చేసింది, రిజిస్ట్రేషన్ ఫ్రీ. తర్వాత మీకు ఒక రీజనల్ కౌన్సిల్ అనే ఒక ఆర్గనైజేషన్ని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆథరైజేషన్ చేస్తుంది. వాళ్ళు మీకు సర్టిఫికేషన్ చేసి మీకు అందుబాటులో సర్టిఫికేట్ ఇస్తారు. తర్వాత మీ దగ్గర ఎక్స్క్లూజివ్గా మీరు డొమెస్టిక్ కన్సంప్షన్ మీ ఇంట్లో వాడుకున్న తర్వాత కూడా మిగిలితే దాన్ని మీరు వేరే ఇతర మీ యొక్క సొసైటీలో కానీ పక్క సొసైటీలో అపార్ట్మెంట్లోకి అమ్ముకోవడానికి jaivikketi.in అనే పోర్టల్ని ప్రధానమంత్రి గారు 2018లో కృషి ఉన్నతి మేళాలో న్యూఢిల్లీలో లాంచ్ చేయడం జరిగింది. ఇది కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్ ప్లాట్ఫామ్. మనకు అమెజాన్, ఫ్లిప్కార్ట్, మీషో ఇట్లా ఎలా అయితే ప్లాట్ఫామ్ ఉందో ఇది కూడా ఒక ప్లాట్ఫామ్, ఈ కామర్స్ ప్లాట్ఫామ్. దీన్ని మీరు ఫ్రీ ఆఫ్ కాస్ట్గా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. దీనికి కండిషన్ ఏంటంటే మీరు పీజీఎస్లో సర్టిఫికేషన్తో మీరు లింక్ అయి ఉండాలి. సర్టిఫికేషన్ ఉంటేనే మీరు దీన్ని సేల్ చేసుకోవచ్చు. రేటు మీరు డిసైడ్ చేసుకోవచ్చు. మన రేటు ఫార్మర్ దగ్గర ఉన్న ప్రాబ్లం ఏంటంటే తన రేటు తాను డిసైడ్ చేసుకోలేడు. కాకపోతే ఈ పోర్టల్లో గవర్నమెంట్ ఒక ప్రొవిజన్ ఇచ్చింది.
ఏ ఫార్మర్ అయినా కానీ తన ప్రొడ్యూస్ రేటు తానే, తన ప్రోడక్ట్ రేటు తానే డిసైడ్ చేసుకొని ఆన్లైన్లో సెల్ చేసుకోవచ్చు. Farm gate door step delivery, farm gate delivery 2 options ఉన్నాయి. పేమెంట్ గేట్వే ఉంది, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. సో ఇంకా ఇంతే కాకుండా ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ మధ్య కాలంలో National Mission for Natural Farming Government of India ఒక స్కీమ్ని లాంచ్ చేయడం జరిగింది. అది ఈ మధ్య లాంచ్ చేస్తుండ్రు. సార్, నేను హరికా శ్రీనివాస్ సార్కి నేను రిక్వెస్ట్ చేసేది, జాయింట్ మున్సిపల్ కమిషనర్ సార్కి రిక్వెస్ట్ చేసేది ఏంటంటే చక్రపాణి గారికి బయో రీసెర్చ్ సెంటర్స్ అని చెప్పేసి ఎస్టాబ్లిష్ చేసుకోవచ్చు. దాంట్లో 3 to 4 lakhs మీకు ఒక 50, ఒక 3-4 మెంబర్ ఫార్మర్స్ అయినా సరిపోద్ది. వారు ఈ యొక్క జీవామృతం కానీ, ఘన జీవామృతం కానీ, లేకపోతే పంచగవ్య కానీ ఇట్లాంటివి అందరూ రైతు, అందరూ ఈ టెరెస్ గార్డెనే చేసేవాళ్ళు అందరూ తమ యొక్క మిద్దెల పైన తయారు చేసుకోలేరు. వీళ్ళందరికీ కూడా ఒక కస్టమ్ హైరింగ్ సెంటర్ లాగా చేసుకొని దానికి provision Government of India 3-4 lakhs ఇస్తుంది. ఆ దాంతో మీరు ఒక దగ్గర కస్టమ్ హైరింగ్ సర్వీస్ సెంటర్ లాగా చేసుకొని అది మీరు పక్కన సొసైటీలో కానీ లేదంటే మీ నెట్వర్క్, మీ వాట్సాప్ గ్రూప్లో ఉన్న ఫార్మర్స్కి మీరు నామినల్ కాస్ట్కి డిస్ట్రిబ్యూట్ చేసుకోవడానికి ఇది ఒక ప్రోత్సాహం. సో మీరంతా కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాని యొక్క స్కీమ్స్ని మీరు వాటి నుండి మీరు బెనిఫిట్ అవుతారని నమ్ముతూ మీరందరూ ఇక్కడికి వచ్చినందుకు మీ అందరికీ thanks. Organiser కూడా నిజంగా it is really appreciable program. ఇలాంటి ప్రోగ్రామ్ మీరు ఎప్పుడైనా చేస్తే గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి, ఆర్సీఎన్ఎఫ్కి మీరు ఒక లెటర్ రాయండి, మెయిల్ రాయండి. మా తరపు నుండి ఏదైనా ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేయాలంటే మేము మా ఫండ్స్ తోటి మేము ఆ ప్రోగ్రామ్ని మేము ఆర్గనైజ్ చేయడానికి రెడీగా ఉన్నాం. తర్వాత బయో ఫర్టిలైజర్స్, జీవామృతము ఇవన్నీ యూజ్ చేయడం కాదు, బయో ఫర్టిలైజర్స్ని కూడా యూజ్ చేయాలి. ఉదాహరణకు మనకు బంగారు రాజేంద్ర ప్రసాద్ గారు ఉన్నారు, ఇంకా వేరే బయో ఫర్టిలైజర్స్ ఉన్నారు. సో బంగారు రాజేంద్ర ప్రసాద్ గారు, సో ఈ బయో ఫర్టిలైజర్స్ కూడా మీరు కొంత మోతాదులో మీ దగ్గర పెట్టుకోవాలి. ఎందుకంటే ఇన్పుట్ వేస్తుంది, మీరు కాంపోస్ట్ తయారు చేస్తుండ్రు, మిద్దె పైన కాంపోస్ట్ తయారు చేసి కాంపోస్ట్ వేస్తుండ్రు. కానీ ఆ కాంపోస్ట్ని డిగ్రేడ్ చేసి రూట్స్కి అందించే బయో ఫర్టిలైజర్స్ కూడా ప్లాంట్కి అవసరమే. ఆ ప్లాంట్స్ను మీరు ఎక్స్టర్నల్గా ఇవ్వాలి. ఎందుకంటే మీ తోటలలో ఎక్కువ రోజులు ఉండయి, బఫరింగ్ జరగదు, సాయిల్లో బఫరింగ్ జరగదు. యాక్చువల్గా తొట్లను ఏం చేయాలంటే ఆ తొట్లను వెకేట్ చేసి మళ్ళీ మట్టి నింపి మళ్ళీ వేసేయాలి. సో ఇంకా తర్వాత ఎంటోమోపాథోజెనిక్ ఫంగై, తర్వాత ఇవన్నీ కూడా మీరు ఇవన్నీ కూడా యూజ్ చేయాలి. సో తర్వాత బయో కంట్రోల్ ఏజెంట్స్, తర్వాత నిమెటోడ్ కంట్రోల్, ఫ్లవర్స్, ఇవన్నిటిని కూడా మీరు ఒక అగ్రో ఎకాలజీని బిల్డప్ చేసుకోవాలి. సో ఇదంతా కొంచెం పెద్ద సబ్జెక్టు, మనం తర్వాత కూడా మాట్లాడుకోవచ్చు. ఇంకా మిగతా మాట్లాడే వాళ్ళు వక్తలు ఉన్నారు కాబట్టి నేను ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను. Thank you so much for the organizers and all of you. Thank you.
రోజు చాలా మంచి కార్యక్రమం ఈ సొసైటీ వారు నిర్వహించడం. టెర్రస్ గార్డెన్ అనేటువంటిది పాత రోజులలో మనం ఇంట్లో కూరగాయలు పెంచుకొని ఆ రోజున ఆరోగ్యంగా సంతోషంగా ఉండేటువంటి జీవనం గడిపినటువంటి వాళ్ళం. తర్వాత కాలక్రమేణా మన యొక్క అవసరాల నిమిత్తం మనం నగరాలకు వలస వల్ల ఈరోజు మనకు కూరగాయలు మూసీ నదిలో పండించినట్టు కూరగాయలు తినేటువంటి ఆరోగ్యం, శరీరం ఖరాబ్ అయిపోయి ఒక కొత్త అనేక రకాల సమస్యలు మనం అనుభవించినాం. కానీ ఈ కార్యక్రమానికి ఒరవడి తీసుకొచ్చినటువంటి ఆ తల్లికి నమస్కారాలు. 2000 చదరపు గజాల్లో ఆమె ఈ టెర్రస్ గార్డెన్ నిర్వహించి మిగతా వాళ్ళందరికీ స్ఫూర్తిదాయకం కావడం ఒక గొప్ప వినూత్నమైనటువంటి ప్రోగ్రాం. అయితే ముఖ్యమైనటువంటిది భారతీయ నారి ఆడవాళ్ళలో ఎవరికైతే ఈ యొక్క భావన, మన ఇంట్లో మన పిల్లలు మన తల్లిదండ్రులు మంచి ఆహారం తినాలి, మంచి కూరగాయలు తినాలి అనేటువంటి కాన్సెప్ట్ కనీసం ఒక 100 గజాల ఉన్నటువంటి టెర్రస్ లోపల చాలా సింపుల్గా ఈ యొక్క మొక్కలను పెంచుకొని కనీసం కూరగాయల మందం మనం చేసుకోవడం మంచిది. నేను గత 15 సంవత్సరాల క్రితమే బయో ఫర్టిలైజర్ ఫ్యాక్టరీ పెట్టాను. ఈ యొక్క ప్రాసెస్, ఈ యొక్క బాధలు, ఇబ్బందులు దృష్టిలో పెట్టుకొని గత 15 సంవత్సరాల కిందనే నేను కరీంనగర్లో బయో ఫర్టిలైజర్ ఇండస్ట్రీ స్టార్ట్ చేశాను. I'm the first person of Telangana region. కాబట్టి ఎందుకు చెప్తున్నానంటే ఇవాళ ఆరోగ్యం అనేది చాలా ఇంపార్టెంట్. ఆరోగ్యం తర్వాతనే మిగతా అన్ని విషయాలు. మన ఆరోగ్యము, మన శరీరం మనమే. మనకి ఎంతమంది పిల్లలున్నా ఎవరున్నా ఏం చేసుకున్నా మన ఆరోగ్యం శాశ్వతంగా వస్తారు, మందలిస్తారు, పోతారు. కానీ మనం కాపాడుకునే ఆరోగ్యం చాలా ముఖ్యం. ఇవాళ ఒక ఎగ్జాంపుల్, రైట్ ఎగ్జాంపుల్ చెప్పి నేను ముగిస్తాను. ఇవాళ పంజాబ్ అనేటువంటి ఒక రిచెస్ట్ స్టేట్, భారతదేశంలో ఒక రిచెస్ట్ స్టేట్ పంజాబ్. పంజాబ్ రైతులు అధిక దిగుబడి గురించి వాళ్ళు విపరీతమైనటువంటి పెస్టిసైడ్స్, యూరియా, ఫర్టిలైజర్, అంటే వాళ్ళకు పంచ నదులు, మంచి నదుల ప్రవాహం వాళ్ళతో విపరీతమైన పంటలు పండించి వాళ్ళు ఏం చేసిందంటే ఇప్పుడు అక్కడ పండించిన పంటకు వాళ్ళు తినే ఆహారం వల్ల మొత్తం క్యాన్సర్ ఎఫెక్ట్ అయిపోయింది. అక్కడ ఎవ్రీ 3 డేస్కి ఒకసారి బికనీరుకు రైలు పోతుంది అక్కడ నుంచి. అంటే ఎంత ఎఫెక్టివ్ ఉన్నదో మీరు ఆలోచించండి. అంటే మనం తినే శరీరానికి వాళ్ళు వాళ్ళ చేతులారా అక్కడ మొత్తం భూమిని అంతా ఖరాబ్ చేసిండ్రు. భగవంతుని దయ వల్ల ఇవాళ తెలంగాణలో కూడా అటువంటి ప్రమాదం రాకుండా మన తల్లులు మన వాళ్ళందరూ కాపాడాలి. ఈ యొక్క బయోఫర్టిలైజర్ యూజ్ చేయండి, మంచి సేంద్రియ ఎరువులు వాడాలి, తర్వాత ఆరోగ్యమైన ఆహారం తినాలని మీ అందరికీ ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలందరికీ నమస్కారం పెట్టి అవకాశం ఇచ్చిన వాళ్ళందరికీ కృతజ్ఞత.